తెలుగు రాష్ట్రాల్లోని థియేటర్లన్నీ జూన్ ఒకటి నుండి బంద్ కానున్నాయని వార్తలు వస్తున్నాయి. ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్ల మధ్య చెల్లింపుల విషయంలో తలెత్తిన వివాదం ఇందుకు కారణం. ఈ వివాదం నిర్మాతలకు తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో థియేటర్లు బంద్ కాబోతున్నాయి. జూన్ ఒకటి నుంచి థియేటర్లని బంద్ చేయబోతున్నట్టు ఎగ్జిబిటర్లు నిర్ణయం తీసుకున్నారు. అద్దె ప్రాతిపదికన సినిమాలు ప్రదర్శించడం సాధ్యం కాదని, పర్సంటేజ్ ప్రకారంగా చెల్లించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ రోజు ఆదివారం హైదరాబాద్లోని ఫిల్మ్ ఛాంబర్లో ఎగ్జిబిటర్లకి, డిస్ట్రిబ్యూటర్లకి మధ్య చర్చలు జరిగాయి. తమకు పర్సంటేజ్ ప్రకారం చెల్లించాలని ఎగ్జిబిటర్లు డిమాండ్ చేస్తున్నారు. దీనికి డిస్ట్రిబ్యూటర్లు ఒప్పుకోవడం లేదు. దీంతో జూన్ ఒకటి నుంచి థియేటర్ల బంద్కి ఎగ్జిబిటర్లు పిలుపు నివ్వడం గమనార్హం. ఫిల్మ్ ఛాంబర్లో జరిగిన సమావేశంలో ఎఫ్డీసీ చైర్మన్ దిల్రాజు, నిర్మాత సురేష్ బాబుతోపాటు పలువురు నిర్మాతలు, ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఇందులో పాల్గొన్నారు. అద్దె పద్ధతిలో చెల్లింపులు చేయడం వల్ల తమకు వర్కౌట్ కావడం లేదని ఎగ్జిబిటర్లు అంటుంటే, పర్సంటేజీ ప్రకారం చెల్లించలేమని డిస్ట్రిబ్యూటర్లు తెగేసి చెబుతున్నారు. ఇది నిర్మాతలకు పెద్ద తలనొప్పిగా మారింది. తాజా సమావేశంలో ఈ పర్సంటేజీ, ప్రభుత్వ విధానాలపై చర్చలు జరిగాయి. ఈ విషయంలో నిర్మాతలకు లేఖలు రాయాలని నిర్ణయించారు. గతంలో తెలంగాణ ఎగ్జిబిటర్లు పర్సంటేజీ ప్రకారంగా ఓ నిర్ణయం తీసుకున్నారు. దాని ప్రకారం సినిమాకి వచ్చిన కలెక్షన్లలో ఎవరికి ఎంత చెల్లించాలనేది చూస్తే, ముప్పై కోట్లకు నైజాం హక్కులు కలిగిన సినిమాలకు మొదటి వారం డెబ్బై ఐదు శాతం కలెక్షన్లు డిస్ట్రిబ్యూటర్లకు, ఇరవై ఐదు శాతం ఎగ్జిబిటర్లకి చెందుతాయి. రెండో వారంలో యాభై ఐదు శాతం డిస్ట్రిబ్యూటర్లకి, నలభై ఐదు శాతం ఎగ్జిబిటర్లకి, మూడో వారం నలభై శాతం డిస్ట్రిబ్యూటర్లకి, అరవై శాతం ఎగ్జిబిటర్లకి, నాలుగో వారం ముప్పై శాతం డిస్ట్రిబ్యూటర్లకి, డెబ్బై శాతం ఎగ్జిబిటర్లకు చెందేలా నిర్ణయం తీసుకున్నారు. ఇక పది నుండి ముప్పై కోట్ల మధ్య హక్కులు కలిగిన సినిమాల విషయంలో మొదటివారం అరవై శాతం డిస్ట్రిబ్యూటర్లకి, నలభై ఎగ్జిబిటర్లకి, రెండో వారం యాభై శాతం డిస్ట్రిబ్యూటర్లకి, యాభై శాతం ఎగ్జిబిటర్లకి, మూడో వారం నలభై శాతం డిస్ట్రిబ్యూటర్లకి, అరవై శాతం ఎగ్జిబిటర్లకి, నాలుగో వారం ముప్పై శాతం డిస్ట్రిబ్యూటర్లకి, డెబ్బై శాతం ఎగ్జిబిటర్లకి ఇవ్వాలి. పది కోట్ల లోపు హక్కులున్న సినిమాలకు మొదటి వారం యాభై శాతం డిస్ట్రిబ్యూటర్లకి, యాభై శాతం ఎగ్జిబిటర్లకి, రెండో వారం నలభై శాతం డిస్ట్రిబ్యూటర్లకి, అరవై శాతం ఎగ్జిబిటర్లకి, మూడో వారంలో ముప్పై శాతం డిస్ట్రిబ్యూటర్లకి, డెబ్బై శాతం ఎగ్జిబిటర్లకి ఇచ్చేలా నిర్ణయం తీసుకున్నారు.
మరి ఇదే విషయంలో ఇప్పుడు గొడవ జరుగుతుందని, దీనికి డిస్ట్రిబ్యూటర్లు ఒప్పుకోవడం లేదని తెలుస్తుంది. అందుకే ఎగ్జిబిటర్లు థియేటర్ల బంద్కి పిలుపినిచ్చారు. జూన్ తర్వాతనే పెద్ద సినిమాల రిలీజ్లున్నాయి. ఈ క్రమంలో ఎగ్జిబిటర్ల నిర్ణయం నిర్మాతలకు పెద్ద షాక్ తగిలినట్టయింది. ఐతగోని రాజు రెండువేల ఇరవై నుంచి ఏషియానెట్ తెలుగులో వర్క్ చేస్తున్నారు. ఆయనకు టీవీ, ప్రింట్, డిజిటల్ జర్నలిజంలో పదమూడు ఏళ్ల అనుభవం ఉంది. ప్రధానంగా news, cinema journalism, entertainment రంగంలో ప్రముఖ సంస్థల్లో వర్క్ చేశారు. ప్రపంచ సినిమాని షో పేరుతో రాసిన ప్రత్యేక కథనాలు విశేష గుర్తింపుని తెచ్చిపెట్టాయి. ప్రస్తుతం ఏషియానెట్ తెలుగులో ఎంటర్టైన్మెంట్ టీమ్ని లీడ్ చేస్తున్నారు. సబ్ ఎడిటర్గానే రిపోర్టర్గా సినిమా ఫీల్డ్ అనుభవం ఉంది. ఎంటర్టైన్మెంట్ విభాగంలో సినిమా, టీవీ, ఓటీటీకి సంబంధించి ఆసక్తికర కథనాలను, సినీ ఇండస్ట్రీలోని విషయాలను, సినిమా రివ్యూలు, విశ్లేషణాత్మక కథనాలు రాయడంలో మంచి పట్టు ఉంది. క్వాలిటీ కంటెంట్ని అందిస్తూ, క్వాలిటీ జర్నలిజాన్ని ముందుకు తీసుకెళ్లడంలో తనవంతు కృషి చేస్తున్నారు. ఈ వివాదం త్వరగా పరిష్కారం కాకపోతే తెలుగు సినిమా పరిశ్రమకు భారీ నష్టం సంభవించే అవకాశం ఉంది. అన్ని వర్గాల ప్రతినిధులు కూర్చుని సమస్యకు శాశ్వత పరిష్కారం కనుగొనాలి.